వాళ్ళ ఫేస్ కనిపించట్లే అంట.
వర్ధిల్లాలి ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం. వర్ధిల్లాలి
Okay sir. మొహాన్ని పెట్టుకో.
ఈ రాష్ట్రానికి భవిష్యత్ తరాలకి ఆరాధ్య దైవంలాగా రూపుదిద్దుకుంటున్నటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క ఆలోచనలు, సిద్ధాంతాలు, ఆయన పట్టుదల, ఆయన పౌరుషం పుణికిపుచ్చుకున్నటువంటి లోకేష్ బాబు గారు, అదేవిధంగా రాజకీయ చతురత కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క తనయుడు ఈరోజు లోకేష్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని చిలకలూరిపేట నియోజకవర్గంలో యువకులంతా ఒక బైక్ ర్యాలీ, లోకేష్ బాబు గారి మాస్కులతోటి పట్టణమంతా బైక్ ర్యాలీ నిర్వహించటం, పార్టీ ఆఫీసులో ఈరోజు ఒక కేకు, ఎన్నో బర్త్డే అయితే జరుపుకుంటున్నారో ఆ యొక్క అన్ని కేజీల కేకును కట్ చేయటం, హిందూ, ముస్లిం, క్రైస్తవులకు సంబంధించినటువంటి మూడు మతాలకు సంబంధించినటువంటి దేవాలయాల్లో పూజలు నిర్వహించటం, ఈరోజు లోకేష్ బాబు గారికి ఇచ్చేటువంటి చిలకలూరిపేట నియోజకవర్గ తెలుగుదేశం కూటమి పార్టీల నుంచి ఇచ్చేటువంటి కానుక. అన్నదానాలు ఉన్నాయి, పండ్ల పంపిణీ ఉంది. అదేవిధంగా అనేక కార్యక్రమాలు రాష్ట్రమంతా కూడా లోకేష్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని చేపట్టడం జరుగుతూ ఉంది. అరాచక ప్రభుత్వం నుంచి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా బయటికి తీసుకురావాలి, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ స్వేచ్ఛ స్వాతంత్రం కల్పించాలి అనేటువంటి ఒక పట్టుదల దీక్షతోటి స్వర్గీయ ఎన్టీ రామారావు గారిని స్ఫూర్తిగా తీసుకొని కుప్పం నుంచి యువగళం పాదయాత్రను ప్రారంభించి 3200కు పైబడి కిలోమీటర్లు పాదయాత్ర చేసి రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల్ని రోడ్డు మీదకు తీసుకొచ్చి ఈ ప్రభుత్వం మీద పోరాటం చేసి అరాచక ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపి చరిత్రలో ఎన్నడూ లేనటువంటి 93% స్ట్రైక్ రేట్, అంటే 93% సీట్లు సాధించి ఒక చరిత్ర సృష్టించినటువంటి ఘనత యువగళం ద్వారా లోకేష్ బాబు గారిది. దానికి తోడు కోటి సభ్యత్వాలు, 45 ఏళ్ల పార్టీ చరిత్రలో కోటి సభ్యత్వాలు దాటినటువంటి రికార్డు ఇంతవరకు లేదు. అటువంటిది కోటి సభ్యత్వాలు దాటి ఈరోజు దేశంలోనే ఏ ప్రాంతీయ పార్టీకి లేనటువంటి ఆదరణ కానీ, ఏ ప్రాంతీయ పార్టీకి లేనటువంటి సభ్యత్వ నమోదు కానీ, ఏ పార్టీకి